Praise the lord. దేవుడి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికే స్తోత్రములు, కృతజ్ఞతలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి తన పరిశుద్ధ వాక్యము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేనిని ఆధారం చేసుకోవద్దంట? మన స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దంట. అంటే దేవుడి దగ్గర అడిగేది ఒకటి, ఆయన పర్మిషన్ పొందుకుండేది ఒకటి, కానీ మనము చేయాలనుకునేది ఇంకొకటి. అంటే దేనిని ఆధారం చేసుకుంటున్నాం మనము? దేవుని మాటను పక్కకు పెట్టేస్తున్నాం, దేవుడిచ్చిన ఆలోచన తీసేస్తున్నాం, దేవుడు బయలుపరిచిన ఆయన చిత్తాన్ని పట్టించుకోవట్లేదు. కానీ మనం కార్యం చేయాలనుకున్న పని చేయాలనుకున్న దగ్గరికి వచ్చేసరికి ఏమైపోతుంది? దేవుడు చెప్పిందంతా పక్కకు పెట్టేసి ఇది నేను చేస్తే బాగుంటుంది నా ఆలోచనతో అనుకొని మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచము. నువ్వు చేయాలనుకున్న పనిలో నిశ్చయంగా నీకు దేవుడు ఆశీర్వాదం కావాలి అని అంటే, దేవుడు చేసే కార్యమును నువ్వు చూడాలి అని అంటే నువ్వేం చేయాలి? పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మకం ఉంచాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ తర్వాత నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అంటే నీ ప్రవర్తన అంతా ఆయన సన్నిధికి అప్పగించుకోవాలి కదా. కొంతమంది ఒక దగ్గర ఉంటారు, ఇంకొక దగ్గర ఉన్నామంటారు, ఒక పని చేస్తుంటారు, ఇంకొక దగ్గర ఉన్నామని అని అంటారు. అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. అది ఎదుటి వ్యక్తులకు తెలుసని కూడా తెలుసు వాళ్లకు, అయినా కూడా దేవునిలో ఏ మాత్రము భయం లేకుండా ఈ లోకంలో ఉంటారండి. కానీ దేవుడు తన మాట ద్వారా ఏం సెలవిస్తున్నాడు? నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు దేవుని అధికారమునకు ఒప్పుకోవాలి. అంటే అబద్ధం చెప్పకూడదంటే చెప్పకూడదు, నీతిగా ఉండాలంటే నీతిగానే ఉండాలి. సో విశ్వాసం కలిగి దేవుణ్ణి గణపరచాలంటే విశ్వాసంగానే ఉండాలి. ఇతరుల సొమ్ము ఆశించకూడదు అని అన్నప్పుడు ఇతరుల సొమ్ము ఆశించకుండానే యథార్థతతో ముందుకు ఉండాలి. సో దేవుని ఆజ్ఞలను నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావో, దాని ప్రకారం ఉంటావో, ఆటోమేటిక్గా నీ ప్రవర్తన మారిపోతుంది దేవునిలో. కాబట్టి నిజంగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. అప్పుడు ప్రభా, నేను ఏం చేసినా ఇది నీ చిత్తము ప్రభా, నువ్వు వచ్చి ఈ కార్యములో నన్ను ముందుకు నడిపించాయి, అప్పటిదాకా నేను ఇది మొదలు పెట్టనయ్యా, అప్పటిదాకా ఈ కార్యంలో నేను దిగను ప్రభా, అప్పటిదాకా ఇది నేను చేయడానికి మొదలు పెట్టనయ్యా అని మనం తీర్మానం చేసుకొని మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పు ఒప్పుకున్నప్పుడు అప్పుడు ఆయన చేసే ఆశ్చర్యకార్యం, ఆశీర్వాదం ఏమై ఉంది అని అంటే, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును, నీ త్రోవలను సరళము చేయును. అంతవరకు నువ్వు ఏది చేసినా అన్నిట్లో ఫెయిల్యూరే అయిపోతున్నావేమో, ఎందులో విజయం చూడలేకపోతున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నీకు సెలవిస్తున్న మాట ముందుగా నేను చెప్తున్నా, నీ ఆశీర్వాదం నువ్వు అందుకోవాలంటే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. రెండవది, నీ ప్రవర్తన అంతటి యందు నా అధికారానికి నువ్వు ఒప్పుకో. అంటే దేవుని అధికారానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు అప్పుడు నేను దిగి వచ్చి ఇంతవరకు నువ్వు చేసిన దానిలో విజయం పొందలేకుండా నిలిచి ఉన్న ఈ కార్యములో నేను నీ కార్యం, నీ త్రోవలను సరళము చేస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయంలో ఎక్కడ ఇంతవరకు ఆలోచన కలిగి ఆగిపోయి ఉన్నావో, ఎక్కడ మొదలు పెట్టాలనుకుంటూ సక్సెస్ చూడలేని స్థితిలో ఉన్నావో, లేక ఈ కార్యములో నేను అనుకుంటున్న విజయాన్ని పొందుకోలేకపోతున్నానని మొదలు పెట్టకుండానే ఉన్నావో, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దగ్గరికే వచ్చి నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ముందుకు నడిపించాలని నిన్ను హెచ్చరిస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. ఈ మాట అందుకుని ఈ రోజు నుంచి నువ్వు చేయాలనుకున్న కార్యాన్ని నీ భారమంతా దేవుడికి అప్పగించిన ముందుకు వెళ్ళినప్పుడు ఆయన అంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. నీ స్వబుద్ధి నిన్ను పాతాళానికి నడిపించేదై ఉంది. కానీ దేవుడు సెలవిస్తున్న మాట, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే నిన్ను లోకంలో పడేస్తుంది. కానీ నీ పూర్ణ హృదయముతో నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావంటే, నా యందు నువ్వు నమ్మకం ఉంచితే, నీ ప్రవర్తన అంతటి యందు నా అధికారానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు అప్పుడు నేను దిగి వచ్చి నీ త్రోవలను సరళము చేస్తానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదండి ఆయన. నువ్వేమి చేయకుండానే నీ అన్నిట్లో నేను సక్సెస్ ఇస్తాను, నువ్వు చేసే కార్యాలని చెప్పగలిగిన దేవుడు ఈరోజు ఈ భూమి మీద ఎవరున్నారండి ఒక్క మనకు తప్ప. అందుకే ఈరోజు ప్రియ సహోదరుడా, సహోదరుడి, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు. ఇంతవరకు నువ్వు సక్సెస్ చూడలేకపోయేవేమో, అది నీ స్వబుద్ధి వలన. కానీ దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని అంటున్నాడు. కాబట్టి నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆ దేవాది దేవుడి అధికారానికి నువ్వు ఒప్పుకున్నప్పుడు ఆయన దిగి వచ్చి నీ త్రోవలను సరళము చేసి ఆటంకాలను తొలగించి ఆశీర్వాద మార్గములో నిన్ను నడిపించనై ఉన్నాడు. ఇటు కృప దేవుడు తన వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి విజయములోనే నడిపించును గాక. Amen, amen, amen.